ఇది మీ టీవీ చాలా మంచి డిబేట్ ని కొనసాగిస్తున్నందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. ఆర్టీసీ పైన ముఖ్యంగా నిన్న జరిగినటువంటి దాంట్లో ఇవాళ జేఏసీ నోటీస్ ఇచ్చినటువంటి ఏడు జేఏసీ సంఘాలని మేము మా కవాతు తర్వాత బలమైన యూనియన్లు సమ్మెకు పోతాయి అనేటువంటి దాంతో ఉన్నటువంటి ప్రభుత్వం మీడియేటర్లను పెట్టుకొని గౌరవ సిపిఐ కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారిని, కోదండరాం గారిని, అట్లాగే ఇద్దరు గౌరవ ఎమ్మెల్యేలు మన రామ్మోహన్ రెడ్డి గారిని, అట్లాగే మనోహర్ రెడ్డి గారిని వాళ్ళు అక్కడ పెట్టుకొని నలుగురు గత గౌరవ ముఖ్య గౌరవ ట్రాన్స్పోర్ట్ minister ponnam ప్రభాకర్ గారు మరి మూడు గంటలకు పైన మాతో ప్రతి అంశం మీద చర్చలు జరగడం జరిగింది. చర్చలు కూలంకుషంగా అన్ని మాకున్నటువంటి జేఏసీగా ముందుకు పోయి అన్ని విషయాల మీద నలభై వేల మంది కార్మికుల యొక్క అభిప్రాయాన్ని, వాళ్ళకున్న ఇబ్బందులు, కష్టాల్ని మేం పెట్టిన ఇరవై మూడు సమస్యల మీద డిస్కషన్ జరగడం మాకు అది ఆశావహం. దాంట్లో ప్రధానంగా మీరన్నట్టుగా ఆర్టీసీ ఉద్యోగుల విలీనం అనేది చాలా ప్రధానమైన డిమాండ్.
Yes.
దాని మీద సుదీర్ఘ చర్చ జరిగింది. ఆ చర్చలో మేము కూడా చెప్పినాం, ఇది మంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఆర్థిక పరమైన అడుగుతున్నారు, కానీ ఇది ఆర్థిక పరమైన దానికి పెద్దది ఏం కాదు. మీరు ఆల్రెడీ మహాలక్ష్మి పథకంలో మూడు వందల యాభై కోట్లు ఇస్తా దానికి అగ్రిమెంట్ ఉంది కదా, ఇంకొక యాభై లేదా వంద కోట్లు అదనంగా పెట్టినట్టుంటే ఆర్టీసీ ఉద్యోగుల చిరకాల కోరిక తీరుతుంది, ప్రభుత్వ మేనిఫెస్టోలో పెట్టిన మీ గౌరవం పెరుగుతుంది, అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటది, మీకు అనుకూలంగా కార్మికులు ఉంటారని చెప్పి మేము దాని మీద చాలా విశ్లేషణ చేసి వాళ్ళకి చెప్పడం జరిగింది.
Yes.
దాని మీద గౌరవ అక్కడ సభ్యులు, తర్వాత గౌరవ మంత్రి గారు కూడా దాని మీద సానుకూలంగా స్పందించి తప్పకుండా ముఖ్యమంత్రి గారికి నివేదిస్తా అని చెప్పి అభయం ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇవాళ ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి, దాని మీద పెను ప్రమాదం ఉందని చెప్పి మొదటి నుంచే మేము చెప్పినాం. కాబట్టి ఎలక్ట్రిక్ బస్సులకి మేము వ్యతిరేకం కాదు, కానీ మా డిమాండ్ ఒకటే, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆర్టీసీ ప్రభుత్వమే కొని ఆర్టీసీకి ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చే రాయితీలు కూడా ఆర్టీసీకే ఇచ్చినట్టుంటే ఫిఫ్టీ పర్సెంట్ రాయితీలో మనం ఒక బస్సు కొంటే ఒక బస్సు ఉచితంగా వచ్చే పరిస్థితి ఆర్టీసీకి ఉంటది. రెండోది, ఎవరు ఉద్యోగాలు పోవు. మూడోది, మీరు ఒక్క బస్సుకి ఐదుగురికి కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది.
Yes.
కాబట్టి అది చేయాలి అని చెప్పి దాని మీద నష్టాలు వాస్తవాలు అన్ని కూడా విశ్లేషణ సుదీర్ఘంగా చెప్పినప్పుడు గౌరవ మంత్రి గారు స్పందించి ఇది మీరు మొదటి నుంచి మాట్లాడుతా ఉన్నారు, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి నోటు పంపినాం, మేము నోటు పంపించడం, ఆర్టీసీకే ఇవ్వాలి, గ్రాంట్ కూడా ఆర్టీసీకే ఇవ్వాలని పంపించడం, లెటర్ కూడా రాసడం, నోట్ ఫైల్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. కాబట్టి దాని మీద కూడా పర్సూ చేస్తాం, తప్పకుండా దానికోసం మా ప్రయత్నం చేస్తాము, మనకి ఆర్టీసీ బాగుండాలని చెప్పి వాళ్ళు కూడా <clears throat> స్పందించిండ్రు. దాని మీద కూనంనేని సాంబశివరావు గారు, ఇద్దరు ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కూడా చక్కగా వర్ణించి వాళ్ళు చెప్పింది కరెక్ట్, జేఏసీ నాయకులు ఇది కావాల్సిందే అంటే తప్పకుండా మనమే వెళ్దాం అందరం, మన ముఖ్యమంత్రి తోటి మాట్లాడి దీని మీద కూడా పర్సూ చేద్దామని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయానికి రావడం మాకు సంతోషాన్ని ఇచ్చింది. అదే కాకుండా యూనియన్లు కావాలి మూడోది. ఇవాళ యూనియన్లు లేకపోవడం వల్ల ఏకపక్షంగా చట్టాలకు వ్యతిరేకంగా ఇష్టారాజ్యంగా నిర్బంధంలో కార్మికులను పెట్టి మీరు ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా చిన్న చిన్న వాటికి ఆ అధికారులంతా కూడా మొత్తం టోటల్ గా కష్టపడే వాళ్ళని చిన్న పొరపాట్లకు సస్పెండ్, రిమూవ్, డిస్మిసల్ చేయడం వల్ల ఏడు వందల మంది మరి రోడ్ల మీద పడ్డరు.
Yes
ఇది సరైనది కాదు అని చెప్పి మేము, కాబట్టి యూనియన్లు ఇస్తే బాగుంటది, యూనియన్లు ఇస్తే ఎక్కడ విషయాలు అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటారు. డిపో లెవెల్లో డిపో కార్యదర్శులు మా వాళ్ళు, యూనియన్ వాళ్ళు, జిల్లాలో జిల్లా కార్యదర్శులు, రాష్ట్రంలో రాష్ట్ర కార్యదర్శులు, జోనల్లో జోనల్ కార్యదర్శులు మాట్లాడుకుంటే ఇలా ఈ పరిస్థితి వచ్చేది కాదు. దానివల్ల సెవెంటీ పర్సెంట్ ఇబ్బందులు పోతాయని చెప్పి చెప్తే సానుకూలంగా స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది మేము ఆల్రెడీ ఇద్దామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిందే కదా, మేము కూడా ఒక మాట నాకు సమయం ఇవ్వండి, ముఖ్యమంత్రి గారి ద్వారా మాట్లాడిన తర్వాత తప్పకుండా దీని మీద ఇస్తానికి ఇస్తాము అని చెప్పి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది అక్కడ ఉన్న పెద్దలు కూడా.
yeah
దానికి కూడా ధన్యవాదాలు చెప్తాను. రెండు మూడోది, ఇవాళ ఆరేడు వందల మంది కార్మికులు రోడ్డు మీద పడ్డారు, వాళ్ళకి ఉద్యోగాలు మళ్ళీ ఇవ్వాలి అని చెప్పి మనం చిన్న పొరపాట్లకి, వాళ్ళేం తప్పు చేయలేదు, పెద్ద దొంగలు కాదు, ఏం కాదు, చిన్న మిస్టేకులకి మిస్టేకులకి అటువంటిది రావద్దు. వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు రోడ్డు మీద పడతారు, ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి, చదువుకునే పిల్లలు ఇబ్బందుల్లో ఉంటాయని చెప్పినప్పుడు గౌరవ మంత్రి గారు ఇప్పటికే మేము మేము అక్కడ మా ద్వారా ప్రభుత్వం ద్వారా నియమించి మూడు వందల యాభై మందికి ఇస్తున్నాం, అతి త్వరలో రిలీజ్ చేస్తాం, మూడు వందల యాభై కొన్ని ఇచ్చినాం, కొన్ని ఇస్తున్నాం, ఇంకా కూడా పరిశీలన చేస్తాం అన్నారు. అన్నప్పుడు మేము చెప్పినాం అది చేయండి ఓకే, కానీ ఇప్పటి నుంచి డ్రైవర్ కండక్టర్లకి ఉద్యోగాలు పోకుండా చిన్న చిన్న వాటికి చేయకుండా అధికారుల మీద ఆంక్షలు పెట్టి ఒక గైడ్ లైన్స్ ఇవ్వండి, జాబ్ సెక్యూరిటీ గైడ్ లైన్స్ అనేది ఇస్తే దాని ప్రకారంగా అధికారులు పోతే ఇబ్బందులు ఉండవు అంటే దాని మీద కూడా సుముఖత వ్యక్తం చేసి తప్పకుండా ఇస్తా అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది.
yeah
నాలుగో అంశం ఏంటంటే ఇవాళ చచ్చిపోయిన వాళ్ళ పిల్లలకి ఉద్యోగ ఉపాధి, దాన్ని బ్రెడ్ విన్నర్ స్కీమ్ అని ఆర్టీసీలో అంటారు.
yeah
వాటి మీద ఇచ్చిన వాళ్ళకి ఎప్పుడు కానీ అపాయింట్మెంట్ రెగ్యులర్ ఇచ్చే ఆనవాయితీ ఆర్టీసీ ఎనభై ఏళ్ల చరిత్రలో ఉంది, సింగరేణిలో ఉంది, గవర్నమెంట్ లో ఉంది.
yes.
మరి వాళ్ళ వీసీ అండ్ ఎండి సజ్జనార్ వచ్చిన తర్వాత ఎందుకు మూడు సంవత్సరాలు కన్సాలిడేట్ పే పదిహేను వేలు పదహారు వేలతో స్టార్ట్ చేసిండ్రు? ఇది సమంజసం కాదు.
yes.
కాబట్టి వారి అపాయింట్మెంట్ రెగ్యులర్ ఇవ్వాలి, ఆ దాన్ని రెగ్యులర్ చేయాలి, ఇప్పటి నుంచి వచ్చే వాళ్ళకు రెగ్యులర్ ఇవ్వాలని చెప్పి మేము గట్టిగా దీని మీద జేఏసీగా మాట్లాడడం జరిగింది. దానికి స్పందించి వెంటనే దీన్ని ఒప్పుకుంటున్నా ఓకే అని చెప్పి మంత్రి గారు చెప్పడం మాకు మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది.
Right
ఇట్లాగే ఇంకా మిగతా అన్ని సమస్యల మీద అంటే ప్రధాన సమస్యలతో పాటు ఇవాళ ఆ ప్రమోషన్లు లేవు, అందరికీ ప్రమోషన్లు ఇవ్వాలి. ఎన్ని ఎంతమందికి ఎలిజిబిలిటీ ఉంటే అది ఆల్రెడీ ఇస్తున్నాము, నేను ఇప్పటి నుంచి అందరికి ఇప్పిస్తా అని వారు చెప్పడం జరిగింది.
right
రెండోది రిక్రూట్మెంట్ మూడు వేల ముప్పై ఎనిమిది నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, అలాగే ఆగిపోవడం సరైంది కాదు. దాంట్లో కండక్టర్లకు లేకుండా చేసిండ్రు, కండక్టర్లు కూడా రావాలి అంటే వారు మళ్ళీ మంత్రి గారు అధికారులని ఫోన్ చేసి పక్కకున్నటువంటి వారు ఓఎస్డి గారికి చెప్పి అవునా కాదంటే ఈసారి దాంట్లో ఇవ్వలేదు సార్ అంటే లేదు లేదు అట్లా కూడా ఇస్తాము, అన్ని కేటగిరీలకి దీంట్లో కలిపి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది, అతి త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేస్తా అని చెప్పడం జరిగింది. అంటే ఒక దిక్కు ప్రమోషన్లు, పదోన్నతులు ప్లస్ రిక్రూట్మెంట్ కూడా ఇస్తా అని చెప్పడం జరిగింది. కాబట్టి అది అది కూడా మా జెన్యునే, నేను ఇస్తా అని వాళ్ళు చెప్పాను. ఆ తర్వాత ఇంకా మిగతా అన్ని అంశాలు ఆర్టీసీ అభివృద్ధికి బస్సులు కొనాలి ఇవన్నీ అంటే అవి కూడా మేము కొత్త కొంటున్నాం, ఇంకా కొంటాం. అంటే ఆర్టీసీ అభివృద్ధి అనేది ప్రజలకి సౌకర్యాలు కలగాలి కాబట్టి బస్సులు ఇవ్వాలన్నాం, దానికి కూడా సుముఖత వ్యక్తం చేస్తున్నాం. అంటే ఈ విధంగా అన్ని సమస్యల మీద ఇవాళ నోటీస్ ఇచ్చిన జేఏసీ తోటి సుదీర్ఘ చర్చలు చేసి వాళ్ళు మాట్లాడి సుముఖంగా ఇవన్నీ మేము ముఖ్యమంత్రికి త్వరలోనే విన్నవించి మేమందరం కూడా ఈ ఐదుగురం కమిటీ ఎవరైతే ఉన్నామో కూర్చున్న వాళ్ళం మేము వెళ్ళి వీళ్ళని తీసుకొని ఒక్క నిమిషం సార్ తీసుకొని పోయి మాట్లాడి మీకు ముఖ్యమంత్రి ద్వారా మాట్లాడి వెంటనే మీ అందరినీ పిలిచి మళ్ళీ అగ్రిమెంట్ చేస్తా అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది.
right right
దాంట్లో వాళ్ళు ఏం చెప్పిందంటే మీరు తప్పకుండా దీన్ని వాయిదా వేసుకోవాలి, చర్చని ఇది రద్దు చేసుకోవాలంటే రద్దు చేసుకోము, మీరు చెప్తున్నారు కాబట్టి కంప్లీట్ అగ్రిమెంట్ కాలేదు కాబట్టి ఫైనల్ అయ్యే వరకు వాయిదా వేసుకుంటాం సమ్మెని, ఒకవేళ ఇస్తే ఓకే, లేకపోతే మళ్ళీ సమ్మె చేయడానికి మేము రెడీగా ఉంటామని చెప్పి క్లియర్ గా మేము కూడా చెప్పడం జరిగింది. ఇద్దరి మధ్యన ఒప్పందం కుదిరి ఆ విధంగా పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది తప్ప రద్దు చేసుకోలేదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఇంకొక అంశం ఒక్కటే హాఫ్ నిమిషాలు ముగిస్తా సార్.
right
రెండవది, ఇవాళ సమ్మెకు సంబంధం లేని వాళ్ళు నోటీసు అని చవటలు దద్దమ్మలు యూనియన్లో లేనటువంటి మూర్ఖులని కూర్చోబెడితే వాళ్ళు అక్కడ ఫోటోలు దిగి మేమేమో ఛాంబర్ లో కూర్చొని అధికారికంగా చర్చలు చేస్తే జేఏసీ వాళ్ళు దొంగలేమో దొంగ దొంగ మా మంత్రి గారి ఇంటికి పోయి అక్కడ కూర్చొని ఫోటోలు పెట్టి మీరు సమ్మె చేయొద్దు, సమ్మె కాదని కార్మికులను మభ్య పెట్టే విధంగా చేసిండ్రు.
yes
ఇవాళ కార్మికులు బుద్ధి చెప్తా ఉన్నారు. ఏ సంఘమైనా ఏ నాయకుడైనా ఆర్టీసీలో ఉంటే ఆర్టీసీ కార్మికుల అభివృద్ధికి పాటుపడాలి, పాటుపడే నాయకులని కార్మికులు బుద్ధి చెప్పాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా సార్.
right sir.